అడుగుతున్నాను, ఏ పాస్టర్ పంపిస్తున్నావు గుర్తుపెట్టు. నిలబడే మినిస్ట్రీకే నువ్వు ఖర్చు పెట్టు. ఇది నిలబడతాది అన్నావా, ఎంతైనా ఖర్చు పెట్టు, నీకు ఫలం ఉంటుంది. ఇది డౌట్గా ఉంది అంటావా, రూపాయి ఖర్చు పెట్టు, ఆగిపో. ఇది నాణ్యంగా పరీక్షలో నిలబడేది, పది రూపాయలు ఇస్తావా, నీ పదికి నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వెన్ని చేస్తావు అన్ని చే, ఖచ్చితంగా ఇది నిలబడదు. శారీరకంగా కష్టపడి కష్టపడు, నీ శారీరకమైన ఫలం ఇస్తాడు. మానసికంగా కష్టపడతావు కష్టపడు, నీకు మానసికమైన ఫలం ఇస్తాడు. ప్రతి దానికి ఫలం కలగేస్తాడు. ఇది నిలబడదంటావా, నేను ఈయనకి ఈయనండి, ఆయనకి ఇస్తానంటే ఆయనకి ఏమిటంటే నువ్వు నిలబడవు చెప్పు, నీ కానుకు నిలబడు. ఎందుకంటే నువ్వు ఫ్యాను, నువ్వు విశ్వాసివి కాదు, నువ్వు క్రీస్తుని వెంబడించేవాడు కాదు. నీకు ఎదుర్కొన్న పాస్టర్ నచ్చడు నీకు. నీ ఆత్మీయత కొరకు క్రీస్తు పునాది మీద కడుతున్న పాస్టర్ నీకు నచ్చడు. ఎక్కడో టీవీలో ఉన్న పాస్టర్ నీకు నచ్చుతాడు. అందుకే నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు కట్టుకుంటున్నది ఫ్యానిజం మీద కడుతున్నావు. ఆ రోజు నీ కానుకలు కూడా నిలబడవు.